హాయ్ అండి, Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు తమ్ముడు వాళ్ళ ఇంటికాడ తెల్ల గోంగూర అండి, నాటు గోంగూర హార్వెస్ట్ చేస్తున్నారు. అమ్మను అత్తయ్య ఇద్దరు కోస్తున్నారండి, కట్ చేస్తున్నారు. ఇంట్లోదే, తమ్ముడు వాళ్ళ ఇంట్లో. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది అంటారండి. ఇదైతే నాటు గోంగూర చాలా బాగుంది ఆకైతే. ఉల్లి బొందులు ఉన్నాయండి, ఉల్లి బొందులు, తులసాకు చాలా ఉన్నాయండి. క్రోటన్ మొక్కలు కానీ, టమాటాస్, కరివేపాకు అండి. ఇది వంకాయలండి కొన్ని. ఇవి తెల్ల వంకాయలు, నాటు వంకాయలేనండి ఇవి. మా ఇక్కడ కాయలు ఉండాలన్నా ఏ లేవు. ఇదిగోండి, ఇదిగోండి ఇంకా కొన్ని.
అది కట్ట ఇటు ఉన్నాయి.
ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎండు చేపలు వేసి వండుకోవచ్చు.
చూడండి. కలర్ అదిగో.
పచ్చిమిర్చి ఇవి కూడా చాలా ఉన్నాయి. టమాటాస్.
ఇదిగో.
ఇదిగోండి పచ్చిమిర్చి.
ఇంకా ఉన్నాయి.
చాలా ఉన్నాయి పచ్చిమిర్చి కూడా. టమాటాసు, బులుగు వంకాయలండి.
అక్కడ టమాటా.
ఇదిగోండి బులుగు వంకాయలు. ఇదిగోండి టమాటాస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ప్రస్తుతానికైతే కట్ చేయలేదు. ఇదిగోండి అక్కడ కూడా చాలా ఉన్నాయి టమాటాస్. పచ్చివి కూడా ఉన్నాయి, పండు ఉన్నాయి. మల్లె చెట్టు, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇవి టమాటాస్ అండి. బాగున్నాయండి మొత్తానికి. ఇంట్రెస్ట్గా పెంచుతుంది అమ్మాయి అయితే, మరదలు, మా మరదలు గారు. ఇది పప్పాయ అండి, బొప్పాయి చెట్టు, సన్నజాజి, మొత్తం చాలా చెట్లు ఉన్నాయండి. కాశీరత్నాలు, కాశీరత్నాలు. ఇవి తమ్ముడు వాళ్ళ హోమ్ టూర్లో, అది గార్డెన్ టూర్ లాగండి. మనీ ప్లాంట్స్ కూడా 5-6 రకాలు ఉన్నాయి. ఈ మొత్తం కూడా చాలా క్రోటన్స్ ఉన్నాయండి. వీళ్ళైతే చాలా ఇంట్రెస్ట్గా పెంచుతారు మొక్కలు. చక్క చాలా ఉన్నాయి. నేమ్స్ అయితే కొన్ని నాకు అంతగా తెలియవండి ఇవి.
పెన్సిల్ క్యాటస్ మన ఇంటికాడ ఉంది కదా, అదే. ఓకేనండి, ఇవి ఈ తమ్ముడు వాళ్ళ ఇంటికాడ అరటి చెట్లు, ఉసిరి చెట్టు చాలా ఉన్నాయండి. తమ్ముడు వాళ్ళ గార్డెన్ టూర్ అండి. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు తీసాను నేను, వైజాగ్ వచ్చినప్పుడు. మీకు కానీ ఈ యొక్క వీడియో కానీ నచ్చినట్టయితే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.